So Pakistan army general ఇతను ఆసిఫ్ మునీర్. మరి ట్రంప్కి ఎందుకు ప్రేమో తెలియదు కానీ ఇప్పటికైనా రెండోసారి కూడా అమెరికా పర్యటనకు వెళ్ళాడు. సరే, వెళ్తే వెళ్ళాడు, మనకేం ఇబ్బంది లేదు. కానీ అతను ఏం మాట్లాడుతూ ఉన్నాడు అంటే, నే మేము భారతదేశంలో ఇండస్ నది మీద కడుతున్నటువంటి బ్రిడ్జెస్ ఏమైతే ఉంటాయో వాటన్నిటిని పేల్చేసేస్తాం మేము అనటం. అలాగే ఒకవేళ పోయేట్టయితే మేము ఒక్కళ్ళము సగం ప్రపంచాన్ని కూడా నాశనం చేసి పడేస్తాం, మా దగ్గర అణుబాంబులు కూడా చాలా ఉన్నాయని చెప్పేసి బెదిరిస్తా ఉన్నాడు. సరే, అతను భారతదేశం ఇండియా మధ్య శత్రుత్వం ఉంది, భారతదేశాన్ని బెదిరించిండు, భారతదేశం వాడిని బెదిరించింది అంటే అది వేరే విషయం. కానీ ఈరోజు వాడు ఎంతవరకు దిగజారాడంటే ప్రపంచాన్ని మొత్తం కూడా భయపెట్టే స్థితికి ఎదిగాడు. సో ప్రపంచాన్ని సగం నాశనం చేసేస్తాం మేము ఒక్కళ్ళం ఏం పోము అని బెదిరిస్తా ఉన్నాడు. కానీ ట్రంప్ మరి ఎంజాయ్ చేస్తూ అతన్ని ఎలాంటి వార్నింగ్ ఇవ్వకుండా, ఎలాంటి పనులు చేయకుండా అతన్ని ఎంకరేజ్ చేస్తూ ఉన్నాడు. అంటే ఆసిఫ్ మునీర్ చంకలో ఎక్కి కూర్చున్నాడు ఆ ట్రంప్, లేదా ట్రంప్ కూడా ఒక టెర్రరిస్టాన్ని, టెర్రరిస్ట్ కంట్రీల్ని, టెర్రరిస్టులను ఎంకరేజ్ చేసే విధంగా డొనాల్డ్ ట్రంప్ తయారైందా అంటే అవునని అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఆసిఫ్ మునీర్ లాంటి ఒక మత వ్యతిరేకి, పర్టికులర్గా చెప్పాలంటే హిందూ మత వ్యతిరేకిని, భారతదేశ వ్యతిరేకిని అతను ఎంటర్టైన్ చేస్తూ ఉన్నాడు డొనాల్డ్ ట్రంప్. అలాగే భారతదేశం మీద ట్యాక్స్లు వేస్తున్న విధానం చూస్తే కంప్లీట్గా ఒక మానసిక స్థితి కంప్లీట్గా ట్రంప్ కోల్పోయిండు. దానికి గాను టెర్రరిజాన్ని ఎంకరేజ్ ఎంకరేజ్ చేస్తూ ఉన్నాడు, టెర్రరిస్ట్ నాయకులను ఎంకరేజ్ చేస్తూ ఉన్నాడు, అలాంటి ఆర్మీలను ఎంకరేజ్ చేస్తున్నాడు ట్రంప్ అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. సో ప్రపంచంలో ఇప్పటి వరకు పాకిస్తానే మనం అరే టెర్రరిస్ట్ కంట్రీ అనుకుంటే అంతకంటే ప్రమాదకరంగా ఈరోజు డొనాల్డ్ ట్రంప్ అమెరికా దేశం మనకు తయారైపోయింది. సో మరి దీనికి ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుంది, ఏ విధంగా దీని మీద యాక్షన్ తీసుకోబోతుంది అనేది వేచి చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అమెరికా కావచ్చు, ఎవడైనా ఉండొచ్చు, మనం భయపడాల్సిన అవసరం లేదు. ఒకప్పటి చరిత్ర మనం చూసుకుంటే ప్రపంచాన్ని మనం శాసించగలిగే స్థితిలో ఉండేవాళ్ళం. కానీ ఈరోజు అమెరికా లాంటి వాడు మనల్ని భయపెట్టి మన మీద ట్యాక్స్లు వేసి మన శత్రువులు ఉన్న వాళ్ళని వాడు ఎంకరేజ్ చేసుకుంటా వాడి చంకలో కూర్చొని ట్రంప్ లాంటి వాడు తయారైతే అది మన దేశానికి చాలా ప్రమాదకరం కూడా. సో ఇలాంటి వాటికి కుక్కకాటుకు చెప్పు దెబ్బలాగా ట్రంప్కి కూడా ఈ టెర్రరిస్టులతో ఫ్రెండ్షిప్ చేసి టెర్రరిస్ట్గా మారే విధానాన్ని అడ్డుకోకపోతే మాత్రం చాలా ప్రమాదం. బట్ ఓవరాల్గా ఆసిఫ్ మునీర్ మాట్లాడిన దాన్ని తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఉంది, దాని మీద చర్యలు కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే భారతదేశం ఎంత శక్తివంతులో కూడా చెప్పాల్సిన అవసరం అయితే ఉంది. లేనట్లయితే మనం చులకన పడే పరిస్థితి ఏర్పడుతుంది. Thank you very much.